హాయ్ అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా దసరాలో ఏ ఏ విధంగా జరుపుకున్నా ఇవన్నీ వ్లాగ్ అయితే నేను చేయలేదు, బట్ దోశ అయితే చేశాను. సో ఒక 2 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దోశల కోసం అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. దోశ ముఖ్యంగా అది వంటకం ఒక్కటే కాదు, it's an emotion అని నేను అంటాను. ఎందుకంటే చాలామందికి పెళ్ళైన కొత్తలో అయితే దోశ ఎలా చేయాలో కరెక్ట్గా రాదు. Especially educated women, 90% of educated విమెన్కి అయితే ఖచ్చితంగా దోశ ఒక రొటేషనల్ పాత్, రెవల్యూషన్ పాత్లో వేయాలనుకుంటాం. కానీ ఎర్త్లో ఉన్న కాంటినెంట్స్ అన్నీ మనకు కనిపిస్తాయి అన్నమాట. అదే కాకుండా ఇంకా వేరే వేరే రకాలుగా కూడా మనకి డిఫరెంట్ షేప్స్. ఎవరైనా ఇంట్లోని అట్లు చెయ్యమంటే దోశలు వస్తాయి, అదే పల్చని దోశలు వస్తాయి. ఎవరైనా ఇంట్లో వాళ్ళకి పల్చని దోశలు కావాలనుకుంటే అట్లు వస్తాయి అన్నమాట. సో ఇలాగ దోశల కోసం చెప్పడం అయితే అదొక థీసిస్నే మనం కంప్లీట్ చేసుకోవచ్చు అలా అనమాట. ఇకపోతే ఇది దోశలు రానోళ్ళ సంగతి. దోశలు వచ్చిన వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళతో ఇంకా బాగా చేయించుకుంటారు. 2 దోశలు గట్రా తిన్న వాళ్ళు కూడా ఆ రోజు 4-5 దోశలు తింటారు. చాలామంది ఈ దోశలు వేసి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకే నేను ఏం చెప్తున్నానంటే దోశ is nothing but ఒక వంటకం అయితే కాదు, ఇది ఒక ఎమోషన్ అనమాట. సో ఈరోజు నేనైతే 2 దోశల కోసం చెప్పాలనుకుంటున్నాను. ఒక దోశ ఏంటంటే మినపప్పే, కానీ బియ్యం బదులు నేను సో జొన్నల పిండి అయితే వేసాను. ఎక్కడైతే బియ్యం జనరల్గా మనం నానబెట్టుకొని మినపప్పు బియ్యం నానబెట్టుకుని చేస్తాము, అలాగే నేను బియ్యం పిండితో చేస్తాను. సో బియ్యం పిండి కాకుండా ఈ జొన్నల పిండితో నేను చేశాను అనమాట. సో అదైతే నేను చూపించాలనుకుంటున్నాను. ఇంకో దోశ ఏంటంటే Instant దోశ అనమాట. ఒక 3-4 డిఫరెంట్ ఫ్లోర్స్తో కలిపి నేను చేశాను. అండ్ మోస్ట్లీ మీకు తెలుసు నా వంటకాలు, నేనైతే నా ఎక్స్పెరిమెంటల్ కిచెన్లో అన్నీ కూడా చాలా హెల్తీవే నేను చూపిస్తాను, మీకు తెలుసు కదా. సో అదే విధంగా ఈరోజు చేశాను. సో తప్పకుండా చూడండి, ఇలాంటి హెల్తీ వంటకాలన్నీ చేసుకోండి. సో మరెందుకు లేటు, మరి వెళ్ళిపోదామా?
ఇదిగోండి సాల్ట్, బ్లాక్ సాల్ట్, తర్వాత జీరా పౌడర్ కొంచెం వేసుకున్నాను అనమాట. తర్వాత చూసారా ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇలా ఉంటున్నప్పుడు మనం దోశలు వేసుకోవాలి. ఇదిగోండి దీంతో కాంబినేషన్ అని కాదు, మామూలుగా ఆనపకాయ పచ్చడి చేస్తున్నాను. ఆనపకాయ, ఎల్లుల్లి, టొమాటో, తర్వాత టామరిండ్. ప్రస్తుతానికి నేను ఉడకబెడుతున్నాను. పచ్చిమిర్చి కూడా వేయాలి. వేసిన తర్వాత పల్లీలు ఇవన్నీ వేపుకొని నేను జనరలైజ్డ్గా పచ్చడి చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, నేను ఇందాక ఆనపకాయ పచ్చడి చూపించాను కదా, అందులో పీనట్స్ మాత్రమే ఫ్రై చేసేసి గ్రైండ్ చేసేసాను, సాల్ట్ వేసేసి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం కావాలనుకుంటే జీలకర్ర ఇవన్నీ వేసుకోవచ్చు, బట్ తాలింపు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. సో ఆ తర్వాత ఇగోండి దోశ, వేడి వేడి dosa. And I'm serving this with tomato pachadi also. చూడండి, చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్కి చాలా పర్ఫెక్ట్ అనమాట.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మినపప్పు మరియు జోవార్ ఆటాతో దోశ చూపించాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను జస్ట్ 1 కప్ ఆఫ్ ఒక స్మాల్ గ్లాస్ అనుకోండి, ఒక 1 కప్ ఆఫ్ మినపప్పు నేను నానబెడుతున్నాను అనమాట. సో దానికి నేను 3 కప్స్ ఆఫ్ జోవార్ ఆటా వేస్తున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. సో ఆల్మోస్ట్ 4-5 అవర్స్ మనం దాన్ని నానబెట్టినప్పుడు, మినపప్పు నానబెట్టినప్పుడు ఇది కూడా నానబెట్టేస్తాం. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ దోశ అయితే చాలా క్రిస్పీగా వచ్చిందండి. అండ్ నేను టొమాటో చట్నీతో, మునగాకు పొడితో అయితే సర్వ్ చేసుకున్నాను. సో మీరు కూడా ఇలాగే సర్వ్ చేసుకోండి. చక్కగా హెల్దీ రెసిపీస్ ట్రై చేయండి, హెల్దీగా ఉండండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. Bye bye, have a nice day.